పంతులు గారు, ఎప్పటి నుంచి జరుగుతుంది, ఏంది పూజలు అయ్యి చెప్తారా కొంచెం?
ఇది దాదాపు పురాతనమైన దేవస్థానం. శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం. ఇది ప్రతాపరుద్రుడు కాలం నుంచి ఈ పూజలన్నీ కూడా జరుగుతూ ఉన్నవి. దానికి ముందు రాముల వారు ప్రతిష్ఠించాడు. ఇది గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి అని పేరు వచ్చింది. దీనికి బ్రహ్మసూత్రం కూడా ఉన్నది. కనుక ఇది అప్పటి నుంచి
రావణకాండ జరిగింది ఊర్లో అని కూడా విన్నాను నేను, నిజమేనా?
ఇది 9వ శతాబ్దం అంటే 12వ శతాబ్దం నాటి నుంచి ఈ పూజా కార్యక్రమాలన్నీ కూడా జరగడం జరుగుతూ ఉన్నది. అక్కడి నుంచి కూడా మా తాత ముత్తాతల దగ్గర నుంచి కూడా ఆ కాలం నుంచి కార్యక్రమాలన్నీ కూడా దేవి నవరాత్రులు కానీ, విశేషమైన కార్తీక మాసం పూజలు కానీ, తదుపరి మహాశివరాత్రి పర్వదినాన లక్ష బిల్వార్చన కార్యక్రమాలు కానీ విశేషంగా కూడా జరుగుతూ ఉన్నాయి. ఇది డెవలప్మెంట్ కూడా ఈ మధ్య 2-3 సంవత్సరాల గుడి కూడా బాగా డెవలప్మెంట్ చేయడం జరిగింది. అక్కడి నుంచి కూడా కార్తీక మాసం పూజలు విశేషంగా జరుగుతుంది. 3 సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామికి కూడా అన్నప్రసాదం దాదాపు 100 మందికి రోజు 40 రోజుల నుంచి అన్నప్రసాదం 3 సంవత్సరాల నుంచి కూడా ఏర్పాటు చేశాము. ఇలాంటివన్నీ కూడా విశేషంగా కార్యక్రమాలన్నీ మన గ్రామ కరవది గ్రామ భక్తులచే బాగా విశేషంగా జరపబడుతూ ఉన్నవి. అందరూ కూడా సహాయ సహకారాలు కూడా ఈ గుడికి బాగా సమకూర్చి అందిస్తూ ఉన్నారు. అడగగానే కాదనకుండా సహాయం చేస్తున్నారు గ్రామస్తులు కూడా. అలాంటి విశేషమైన పర్వదినాల్లో జరిగే కార్యక్రమాలన్నీ కూడా భక్తులు కూడా విశేషంగా పాల్గొని కార్యక్రమాలు
ఎప్పుడు చూసినా జనం ఉంటున్నారు. పుట్టిన పిల్లలు పేర్లు పెట్టించుకోవటం, అభిషేకాలు చేసుకోవటం, హోమాలు చేయించుకోవటం, హైదరాబాద్ నుంచి కూడా వస్తున్నారు, నేను చూస్తున్నాను.
ఎక్కడెక్కడి నుంచో రావటం, ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకోవటం, వాళ్ళ కోరికలు నెరవేరగానే వచ్చి మళ్ళీ వాళ్ళ పూజలు చేయించుకోవటం ఇలా జరుగుతూ ఉన్నది. 100% ఏంటంటే 100కు 100% ఇక్కడ ఎవరైతే మొక్కుకొని వెళ్తారో వాళ్ళకి మంచి జరుగుతుంది,
మంచి జరుగుతుందని చెప్పుకుంటున్నారు అందరూ.
అదేవిధంగా గుడి కూడా సహాయ సహకారాలు కూడా బాగా అందిస్తున్నారు. అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొంటున్నారు, ముందుకు వచ్చి సహాయం చేస్తూ ఉన్నారు. ఈ గుడి డెవలప్మెంట్ ప్రతాపరుద్ర టైంలో గుడి ఇది.
నాకు మన బ్యాంక్ మేనేజర్ గారు అతను 10 సంవత్సరాల నాడు వచ్చి గుడి స్థాపించింది ఎవరు, కాకతీయుల ప్రతాపుల అని అడిగారు.
అవును అవును
ఊళ్ళో ఎవరు సమాధానం చెప్పలేకపోయాం. అతను చెప్పాడు మాకు.
అవునవును.
అది మాకు తెలియదు కదా, చెప్పిన వాళ్ళు లేరు.
ప్రతాపరుద్రుడి టైంలోది శిలాశాస్త్రం కూడా అక్కడ తీసి, అంతకుముందు భూమిలో ఉండేది, దాన్ని తీసి కూడా పైన పెట్టాము.
అందుకని నిన్ను అడుగుతున్నాం.
సూర్యచంద్రులు గుర్తులు ఉన్నాయి దానికి. ఒక నందీశ్వరుడు ఉంటాడు. దాని దగ్గర రామలింగేశ్వర స్వామిని ఒక రామలింగానే ఉంటుంది. ఓన్లీ అప్పుడు రాముల వారు వేసినప్పుడు ఏంటంటే లింగాకారంగా ప్రతిష్ఠించాడు. తర్వాత ప్రతాపరుద్రుడు వచ్చిన తర్వాత ఈ గుడి కట్టడము, గుడిలో అమ్మవారి ప్రతిష్ట, తర్వాత వీరభద్రుడి ప్రతిష్ట, ఈ వినాయకుడి ప్రతిష్ట ఇవన్నీ కూడా జరిగినాయి. 1988లో నవగ్రహ ప్రతిష్ట, తదుపరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రతిష్ట, ఆంజనేయ స్వామి ప్రతిష్ట, అయ్యప్ప స్వామి ప్రతిష్ట, నందీశ్వర ప్రతిష్ట ఇవన్నీ కూడా 1988లో జరిగినాయి. ఇవన్నీ అప్పట్లో మొక్కపాటి కాకుండా పీసుపాటి వాళ్ళు విగ్రహాలన్నీ కూడా చేయించి వాళ్ళ వల్ల కాకపోతే తర్వాత భక్తులచే ఈ కార్యక్రమాలన్నీ చేయించబడింది. తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత ఈ నవగ్రహ ప్రతిష్ట, ఈ సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్ట ఇవన్నీ కూడా తర్వాత మా కాలంలో మేము చదువుకొని వేద పాఠశాలలో నుంచి చదువుకొని వచ్చిన తర్వాత ఇక్కడ ఈ ప్రతిష్టలన్నీ కూడా చేయడం జరిగింది. 88లో నవగ్రహ ప్రతిష్ట, నాగలింగేశ్వర స్వామి, నాగేశ్వర స్వామి ప్రతిష్ట, ఈ సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్ట ఇవన్నీ కూడా అప్పుడు జరిగినవి. అంత పురాతనమైనది అప్పుడంటే 12వ శతాబ్దంలో జరిగింది. ప్రతాపరుద్ర టైంలో గుడి కట్టడం ఇవన్నీ జరిగింది. ఒక లింగాకారాన్ని మటుకు రాములు వారు ప్రతిష్ఠించారు ఆ టైంలో.
రాముల వారి చేతుల మీదుగా ప్రతిష్ఠ అయింది.
ప్రతిష్ఠ జరిగింది. అప్పుడు కరుడనే రాక్షస సంహారం జరిగిందని ఒక పురాణం ఉండేది ఇక్కడ.
విన్నాను నేను.
అప్పుడు ఆ దోషం పోవడం కోసం రాములు వారు ప్రతిష్ఠించినట్టు పురాణాలు శాస్త్రాలు అన్నీ కూడా చెబుతూ ఉన్నవి. శిలాశాస్త్రంలో కూడా అదే ఉన్నది. తర్వాత ప్రతాపరుద్రుడు రావడం, ఈ గుడి మొత్తం డెవలప్మెంట్ చేయటం ఇట్లా చేయడం జరిగింది.
తర్వాత నీ తర్వాత మీ చిన్న కొడుకు లలిత్ స్వామి కూడా బాగా వేద విద్యలు నేర్చుకొని బాగా పూజలు చేస్తున్నాడని.
వేద పాఠశాలలో చదువుకోవడం, చిన్నప్పుడే 12వ సంవత్సరంలో వేద పాఠశాలలో చదువుకొని రావడం, అబ్బాయి వచ్చిన తర్వాత గుడి ఇంకా అభివృద్ధి చేయడం జరిగింది.
డెవలప్మెంట్ చేశాడు.
ఇట్లా చేసుకుంటూ వస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. గుడికి వచ్చి కూడా అందరూ కూడా నమస్కరించుకొని వాడి యొక్క కోరికలు నెరవేరాలని కోరుకొని వెళ్తున్నారు.
లలిత్ స్వామి కూడా బాగా పూజలు చేస్తున్నాడని పేరు వచ్చింది.
అవును, ఎందుకంటే కష్టపడతాం భగవంతుడి కోసం. భగవంతుడే అన్ని విధాలు మాకు కూడా సహాయ సహకారాలు అందించాడు కాబట్టి మేము ఇంత పని చేయగలిగాం. అందుకని మనం అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతున్నాయంటే
కార్తీక మాసం పూజలు ఎన్ని సంవత్సరాల నుంచి ప్రారంభించారు?
1993లో ప్రారంభించాం.
అప్పటి నుంచి రోజు రోజుకి అభివృద్ధి అవుతా ఉంది. జనాలు ఎక్కువ అవుతున్నాయి, పూజలు ఎక్కువైనాయి.
డెవలప్మెంట్ అవుతానే ఉంది, పేర్లు పెరుగుతూనే ఉంది, జరుగుతూనే ఉంది కార్యక్రమం బ్రహ్మాండంగా, ఇబ్బంది లేకుండా. దేవీ నవరాత్రులు కూడా దాదాపు అది చెప్పలేము, 100 సంవత్సరాల పైనుంచి జరుగుతుంది నాకు తెలిసి.
మా తాత ముత్తాతల దగ్గర నుంచి కూడా అమ్మవారికి ఉత్సవాలు కూడా దాదాపు 100 సంవత్సరాలు పైబడి దేవి నవరాత్రులు జరుగుతున్నాయి. అప్పుడు ఉభయం అంటే పావలా ఇచ్చేవాళ్ళు. ఆ ఉభయం అంటే పావాలంటే 100 సంవత్సరాలు పైబడే జరుగుతూ ఉన్నాయి.
అదే ఎక్కువ అప్పుడు ఆ రోజుల్లో.
ఎందుకంటే విశేషంగా జరుగుతుంది. అన్నిటి కూడా భక్తులు సహాయ సహకారాలు కూడా బాగా అందిస్తున్నారు. శివాలయానికి వాహనాలు చేయించారు, దాదాపు ఒక 20-30 లక్షలు పెట్టి వాహనాలు కూడా చేయించారు. తర్వాత రేకులకు ఒక 40 లక్షల రూపాయలు రేకులు ఇచ్చాం. గుడి చుట్టూ వర్షం పడినా ఏ వచ్చినా ఏ విధంగా ఇబ్బంది లేకుండా కూడా భక్తులకు ఇబ్బంది లేకుండా వర్షాకాలంలో కానీ ఎండాకాలంలో కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏ చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకోవడానికి కూడా ఇబ్బంది లేకుండా గ్రామస్తులందరూ కూడా సహాయ సహకారాలు అందించి ఒక 40 లక్షల రూపాయల దాకా సహాయం చేశారు భక్తులు, గ్రామస్తులందరూ కూడా.
బాగా వేయించారు.
ఇట్లా జరుగుతూ
సరే, నైవేద్యం పెట్టండి నాకు. అది శిలాశాసనం చూపిద్దురు కానీ, మీరు చూపించురు కానీ అవి నాకు. చెప్పండి స్వామి.
ఇది శిలాశాసనము, పురాతనమైన శిలాశాసనము. ప్రతాపరుద్ర టైంలో ఈ శిలాశాసనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిలాశాసనం అంతా కూడా సంస్కృతంలో ఉంటుంది. ఇది రామలింగేశ్వర, ఇది కరవది కాదు పేరు ఫస్ట్ దీనికి కరోది.
కొరోది.
కరుడని రాక్షస సంహారం జరిగింది ఇక్కడ, అందుకని ఆ కరవదిగా మారింది. కరుడనే రాక్షసుడి యొక్క పేరు కరవదిగా మార్చబడింది. కరుడు అనే రాక్షసుడి యొక్క పేరు అప్పట్లో గ్రామంలో కరుడనే రాక్షసుడు సంహారం చేశారు రాములు వారు, లక్ష్మణ స్వామి ఇద్దరు కూడా యుద్ధం చేసి ఆయన చంపడం జరగడం వల్ల బ్రాహ్మణుడు కాబట్టి ఆ రాక్షసుడు ఆ దోషం పోవడం కోసం రాములు వారు ఏం చేశారంటే లింగాకారాన్ని ప్రతిష్ఠించారు. ఆ లింగాకారం ప్రతిష్ఠించారు. ఎవరు ప్రతిష్ఠించారు అని చెప్పి ఆ పేరు ఏమంటారంటే రామలింగేశ్వర స్వామి అని పెట్టారు అప్పట్లో. రామలింగేశ్వర స్వామి అంటే రామలింగ దీని పేరు. అంటే రాములు వారు ప్రతిష్ఠించారు రామలింగ అని అప్పుడు ఆయన పేరు పెట్టుకున్నారు. తర్వాత ఈ గుడి కట్టిన తర్వాత గుడి కట్టలు అప్పుడు ఆ ప్రతిష్ఠించి వాళ్ళు వెళ్ళిపోయారు రాములు వారు. గుడి వర్షానికి తడుస్తూ ఎండకి ఎండుతూ ఉండే టైంలో ప్రతాపరుద్రుడి టైం వచ్చింది. ఇదంతా పరిపాలన చేశాడు. ఏ అడవి ప్రాంతం అంతా కూడా సముద్రం ఇదంతా పరిపాలన చేసేటప్పుడు ఆయన్ని చూసి ఇవన్నీ ఎండకు ఎండి వర్షానికి తడుస్తుందని చెప్పి ఆయన టైంలోకి వచ్చేటప్పుడు గుడి కట్టడము, గుడికి ఉన్న పొలాలు ఏర్పాటు చేయటము, ఇలాంటివన్నీ కూడా ఈ ప్రతాపరుద్రుడు టైంలో జరిగిందన్నమాట. ఈ గుడి కట్టడము, ఇవన్నీ గుడి ఆవరణ, తర్వాత అమ్మవారిని ప్రతిష్ఠించడం, ఇవన్నీ కూడా ఆయన యొక్క టైంలో ప్రతాపరుద్ర టైంలో జరిగింది. తర్వాత అట్లట్ల క్రమేణా క్రమేణా అభివృద్ధి చేయటం, మా తాత ముత్తాతల దగ్గర నుంచి వంశపారంపర్యంగా ఈ గుడిని డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చాము.
దీనికి సూర్య చంద్రుల గుర్తు, నందీశ్వరుడు యొక్క గుర్తు. ఇక్కడ అంకెలు, సంస్కృత అంకెలు ఉండేవి ఈ మూడు. ఇదేంటంటే 9 లాగా ఉండేది. కొంతమంది అంటే 12వ శతాబ్దం నాటిది 9 అంకె అనేది 12 వస్తుంది అనేవాళ్ళు. ఈ అంకెలు ఏంటంటే మనకి కొంత
వృద్ధు సంస్కృతాలు మనకు రావు కదా,
మనకు తెలియదు కాబట్టి తెలుసుకున్నారు. తర్వాత ప్రతాపరుద్రుడు అనే పేరు కింద ఉండేది. కింద ఎన్ని అంకెల్లో కూడా ప్రతాపరుద్రుడు అనే ఉండేది. ఎన్ని అంకెలు కూడా కొన్ని కొన్ని వర్షానికి తడిసి ఎండకి ఎండి శిలాశాసనం భూమిలో ఉంటే తెలియకుండానే మేము దీన్ని జాగ్రత్త చేయడం జరిగింది. అట్లానే దీనికి కొన్ని కొన్ని పేర్లు కూడా అక్షరాలు పోయి,
అక్షరాలు అన్ని
మద్రాసు నుంచి వచ్చి వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చి అద్దుకొని వెళ్ళేవాళ్ళు. అద్దుకొని వచ్చి వాళ్ళ ద్వారా మేము కొంత తెలుసుకున్నాం సంస్కృతము. తెలుసుకొని మేము కొన్ని కొన్ని రాసుకున్నాం అన్నమాట. ఇక్కడ శిలాశాసనం భూమిలో ఉండి బయటపడిన పీఠాలు ఇవన్నీ చాలా ఉండేవి. ఇవన్నీ జాగ్రత్త చేసి పెట్టామన్నమాట. పీఠాలు,
పీఠం, శివలింగం
భూమి నుంచి బయటపడింది, చిన్న లింగాకారం లాగా ఉంది.
మరి లింగాకారం విడిగా పూజలు చేయించవచ్చు, అభిషేకాలు విడిగా జనంతో అభిషేకం చేపించండి.
అభిషేకం చేసుకుంటా ఉంటారు విడి జనం కూడా వచ్చినప్పుడు. అట్లా కార్తీక మాసంలో చేసుకొని దీపారాధన చేసుకుంటా ఉంటారు. ఇట్లా ప్రతి పీఠం కూడా బయటపడటం జరిగింది. ఇలా అభివృద్ధి చేసుకుంటా వస్తాను. ఎక్కడెక్కడి నుంచో వచ్చి కూడా ఇక్కడ పూజలు చేయించుకోవడం, చేసుకున్న తర్వాత వాళ్ళకి 100% సక్సెస్ అవటం ఇవన్నీ కూడా జరుగుతూ వస్తుంది. అంతా బాగా నమ్మకంతో వచ్చి పూజా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు.
చెట్లు కూడా వేశారు. ఈ బిల్వపత్రం,
పురాతన బిల్వ, మారేడు బిల్వ చెట్లు,
మారేడు బిల్వపత్రం, పారిజాతం
తర్వాత పొగరటి చెట్లు, ఇవన్నీ ఉండి పారిజాతం ఇవన్నీ వేసాము. చెట్లన్నీ కూడా మామిడి చెట్లు, ఇట్లాంటివన్నీ కూడా మారేడు చెట్లు.
మేము చిన్నప్పుడు పున్నా పూల చెట్లు ఉండేవి, మేము ఊదుకుంటా తిరిగేవాళ్ళం.
అవును, ఇవన్నీ కూడా జరిగింది. బాగానే జరుగుతూ ఉంది గుడి, బాగా డెవలప్
రోజుకు రోజుకి దినాభివృద్ధి అవుతూ ఉంది.
అభివృద్ధి చేస్తూ వస్తాం.
Thank you sir, బాగా చెప్పారు పంతులు గారు. ఇప్పుడు అన్నదానం కూడా జరుగుతుంది.
కొరియర్ అబ్బాయి వచ్చాడు.
తెలుగు
కొరియర్ అబ్బాయి ఏం పెట్టావు?
మీ చేత మాట్లాడించాలనుకున్నా, మీ చేత మాట్లాడించాలనుకున్నా, మీరేం రాలేదు.
ఓం స్వామియే.
ఓం స్వామియే.
శరణమయ్యప్ప.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. జై దుర్గా.
జై దుర్గా.
స్వామియే.
శరణమయ్యప్ప.
స్వామియే.
శరణమయ్యప్ప.
శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప.
స్వామియే.
శరణమయ్యప్ప.
శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప.
స్వామియే.
శరణమయ్యప్ప.
స్వామియే.
శరణమయ్యప్ప.
స్వామియే.
శరణమయ్యప్ప.
స్వామియే.
మాతాకి.
స్వామియే.
ఓం శ్రీ
స్వామియే.
స్వామియే.
ఓం శ్రీ స్వామియే.
శ్రీ
స్వామియే.
స్వామియే.